అమరావతి రాజధానిపై వైసీపీ మూకల విషం చిమ్ముతూనే ఉన్నాయి. అమరావతి రాజధానిలో కిలోమీటర్ రోడ్డు నిర్మాణానికి యాభై మూడు కోట్ల అంటూ నోరెళ్ళ పెడతా ఉన్నారు. మూడు రాజధానులుగా ముక్కలు చేసి విశాఖ ఋషికొండను యాభై రెండు ఎకరాలు గుండు కొరిగి అందులో పన్నెండు ఎకరాల్లో ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు పెట్టి ప్యాలెస్ కట్టావు. ఆ ప్యాలెస్ని ఏం చేయాలో మేధావులు కూడా అర్థం కావట్లే. హోటళ్ళకు పనికిరాదు, పర్యాటక శాఖ పనికిరాదు, ప్రభుత్వ కార్యాలయానికి పనికిరాదు. పురాతన కాలంలో రాజులు నిర్మించుకున్న విధంగా కోట నిర్మించుకొని బాత్రూము టబ్బు ఇరవై ఐదు లక్షలు పెట్టి తీసుకొచ్చి మసాజ్ చేయించుకునే మార్బుల్ బండ యాభై లక్షలు పెట్టి చేయించి, ఇక లెటిన్కి వెళ్ళే టబ్బు మూడు కోట్లు పెట్టి చేయించి, ఈ విధంగా ఐదు వందల ఎనభై కోట్లు నాశనం చేసిన దాని మీద మాట్లాడకుండా అమరావతిలో రాజధానిలో కిలోమీటర్ రోడ్డుకి యాభై మూడు కోట్ల రూపాయలు వ్యయం చేస్తూ ఉన్నారు. జాతీయ రహదారి నిర్మించినప్పుడు కూడా కిలోమీటర్కి ఇరవై కోట్లే, ఇక్కడ యాభై మూడు కోట్లు ఎందుకు అని విమర్శలు చేసేవారు ఎవరైతే ఉన్నారో, ఓపెన్ టెండర్స్ పిలిచినప్పుడు మేము ఇరవై కోట్లకే చేస్తామని టెండర్స్ వేయొచ్చుగా, అలా వేయరు. అమరావతి రాజధానిలో తొమ్మిది లైన్ల రహదారులు రాబోతా ఉన్నాయి. సీడ్ యాక్సెస్ రోడ్డు మనం చూసాం, అరవై మీటర్ల వెడల్పు ఉండే రోడ్లు అమరావతి రాజధానిలో మూడు రోడ్లు వస్తూ ఉన్నాయి. ఇక అమరావతి రాజధాని కొన్ని ప్రాంతాల్లో భూములు సారవంతమైన భూములు కావడంతో ఎక్కువ డెప్త్ తీసుకోవాల్సి ఉంటుంది. జాతీయ రహదారుల దగ్గర నిర్మించేటప్పుడు ఎక్కడా డెక్కలు ఉండవు. అమరావతి రాజధాని రోడ్లలో ఈ ఫైవ్ నుంచి ఈ సిక్స్టీన్ దాకా, ఎన్ వన్ నుంచి ఎన్ ఫోర్టీన్ దాకా మొత్తం ప్రతి రోడ్డుకి మధ్యలో పక్కన డ్రైనేజీ, వాటర్ పైపులు, గ్యాస్ పైపులు, విద్యుత్తు, ఇంటర్నెట్ కేబుల్స్ ప్రతిదీ అండర్ గ్రౌండ్లో వెళ్ళే విధంగా పెద్ద పెద్ద డెక్కలు నిర్మిస్తూ ఉన్నారు. మనుషులు కూడా తిరగలిగే విధంగా. దానికే ఖర్చు అవుద్ది కిలోమీటర్కి పదహారు కోట్లు. అది రోడ్డు నిర్మాణంలో భాగంగానే చేపట్టారు. ఇక ఈ వైసీపీ బ్యాచ్ అంతా అమరావతిలో ఒక కిలోమీటర్కి యాభై మూడు కోట్లు చంద్రబాబు నాయుడు దోసుకుంటూ ఉన్నాడని చెప్పేసి వీడియోలు చేస్తూ ఉన్నారు. మరి ఆ వీడియోలు చేసేవాళ్ళు కానీ, లేదంటే వైసీపీలో ఉన్న బడా కాంట్రాక్టర్లు చాలామంది ఉన్నారు, పెద్దిరెడ్డి ఉన్నాడు, చాలామంది ఉన్నారు. వాళ్ళంతా టెండర్లు వేసి మేము ఇరవై కోట్లకే చేస్తామని టెండర్లు వేస్తే మీ టెండర్లు మీకే దక్కాయి, టెండర్లు వేయరు. అమరావతిలో పనులు జరగడం మీకు ఇష్టం లేదు. అసలు అమరావతి అనే పేరు పలకడానికే వైసీపీ నేతలు భయపడి వణికిపోతూ ఉన్నారు. మేము అమరావతి రాజధానికి కట్టుబడి ఉంటామని కానీ, మాకు మూడు రాజధానులే కావాలని కానీ చెప్పే స్థితిలో కూడా కనీసం సీనియర్ నేత బొత్స కూడా నోరు నోరు విప్పడం లేదు. మరి అలాంటి పరిస్థితుల్లో మీ కర్మ ఇలా కాలినప్పుడు మీకు అమరావతి రాజధాని గురించి మీరు వీడియోలు చేయడము, విమర్శించడం అనవసరం.
ఇప్పటికే వైసీపీ నేతలు ఒక్కొక్కరు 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 ఐదు సంవత్సరాలు చేసిన అవినీతి కేసుల్లో జైలుకు పోతా ఉన్నారు. మరొక నేత అమెరికాకి పారిపోతా ఉన్నాడంట. దాని మీద మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.